హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా అమ్మ వాళ్ళ ఇంటి గృహ ప్రవేశం జరుగుతుంది. స్వామి వచ్చారు. స్వామి పూజకి ఏమేమి కావాలనేసి అంత ప్రిపరేషన్ చేసుకుంటున్నారు. ఒకటొకటే ఏమేమి ప్రిపరేషన్ చేస్తారు అనేది నాకు తెలిసినంతలో కొద్దిగా చెప్తాను వినండి. ఫస్ట్ వచ్చేసి ఇస్త్రాకుల పైన బియ్యం పోసుకున్నారు. అక్కడ నవధాన్యాలు అనేది పెట్టారండి. ఒకటొకటి నవధాన్యాలు అంటే 9 ఉంటాయన్నమాట. 9 ఫస్ట్ పెసరబ్యాళ్ళు, కందిబ్యాళ్ళు, అనబ్యాళ్ళు, అలాగే ఉలువలు, రాగులు, గోధుమలు, బియ్యము, శనుగులు, ఇలా ఇంకోటి ఏదో ఉందని నాకు ఐడియా లేదు. ఇలా పెట్టారండి. స్వామివారిని అలంకరించేశారు. అలాగే 5 కలశాలు పెట్టుకున్నారు. 5 కలశాలు కూడా అమ్మవారని మనం అనుకోవాలండి. అమ్మవారిని అలంకరించుకున్న తర్వాత గంధంతో ఫోటోలు 2 తెప్పించారండి. ఒకటి గణేష్ ఉంది, ఇంకోటి వచ్చేసి సీతారాముల పట్టాభిషేకం ఫోటో. అవి కూడా ఇలా అలంకరించేసుకున్నారు. ఆ తర్వాత ఇంట్లో పూజ అనేది స్టార్ట్ చేసేసారు. మా డాడీ లేరండి కాబట్టి ఇక్కడ మా పెద్దమ్మ మా పెద్ద ఆయన కూర్చున్నారు అనమాట పూజకి. స్వామి వచ్చేసి ఫస్ట్ గణేషుని పూజ అనేది చేసేసారు.
దేవస్య ధీమహి.
ఆ తర్వాత ఇంట్లో పూజ ముగిచ్చేసారు. అలాగే కొన్ని పూజలు కూడా చేశారు స్వామివారు. నాకు అవైతే తెలియదు ఏవేవి చేశారనేసి. పూజ అయితే చేశారు. చేసిన తర్వాత ఇక్కడ మంగళారతి ఇచ్చేసారనమాట ఇంట్లో. అలాగే ఇంట్లో గోడ ఉంటుంది కదా, గోడకి ఓము, శ్రీ, అలాగే స్వస్తిక్కు ఇలా గీసారండి. అన్ని చోట్ల గీసిన తర్వాత ఇక్కడ అగ్నిమూల ఉంటుంది కదండి, అగ్నిమూలలో పాలు పొంగిచ్చేదానికి అన్నీ రెడీ చేసాము. పాలు అయితే చాలా బాగా పొంగాయి. పాలు ఎంత పొంగితే అంత మంచిది అని అంటారు కదా ఇంట్లో, అలా మా ఇంట్లో చాలా బాగా పొంగాయి పాలు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత అలాగే గోమాతని ఇంట్లోకి ఇడుచుకునే దానికి రెడీ చేస్తున్నారు స్వామి. ఇక్కడ చూడండి, స్వామి గంధంతో అలంకరిస్తున్నారు గోమాతని. ఆ తర్వాత అలాగే పూలారం అనేది కూడా వేసేసి గోమాతకి బాగా అలంకరించేసి బొట్లన్నీ పెట్టేశారు. ఆ తర్వాత బీప్ పిండి అండి, మనమైతే ముగ్గు పిండితో వేస్తాం కదా ముగ్గు అనేది, అలా కాదండి, బీప్ పిండి తీసుకొని స్వామివారు ఇక్కడ కడపమాన అనేది అలంకరిస్తున్నారు. నేను అలాగే గోమాతకి కూడా బొట్లు అనేది పెడుతున్నాను. ఇలా అయిపోయిన తర్వాత మా సిస్టర్కి ఇచ్చారు. మా సిస్టర్కి అసలు ముగ్గు వేయడమే రాదు, తను పర్లేదు వేసింది, కడపమానంతా అలంకరించింది. మా పెద్దమ్మ కూడా పూజ చేస్తుంది. అలాగే పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామి గోమాతని ఇంట్లోకి ఇడుచుకోవడానికి వచ్చేసి ఇక్కడ పూజ చేస్తున్నారు అనమాట. లోపల తెల్లారిపోయింది కూడా మా ఇంట్లో. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, మా పెద్దనాయన వచ్చేసి గోమాతని పట్టుకున్నాడు, ఆవును పట్టుకున్నాడు అండి, దూడిని. మా పెద్దమ్మ వచ్చేసి గంప ఎత్తుకుంది. ఆ గంపలో ఏమేమి ఉందనేది కూడా మీకు క్లారిటీగా అన్ని షార్ట్ వీడియో చేసి పెడతాను. ఆ తర్వాత మా సిస్టర్ వచ్చేసి ఇక్కడ నిండు కడవ అంటారు కదండి, ఆ కడవ ఎత్తుకుందనమాట. ఆ కడవ ఎత్తుకొని ఒక్కొక్కరు ఒక్కొక్కరే లోపలికి వెళ్తున్నారనమాట. అంత స్వామి పూజ అయిపోయిన తర్వాత వెళ్ళాలని చెప్పినారు.
రాజబలిభిः తత్సంవిధానార్చితో సీతారాఘవయో వివాహ సమయే దేయాదిదం మంగళం సులగ్నः సావధాన
అలాగే గోమాతకి కూడా ఇక్కడ అదే అన్నదానం చేయాలంటారు కదండి, అలాగే ఫ్రూట్స్ పెడితే తింటుండలేదు అసలు.
బియ్యం పెడితే మటుకు బాగా తొంపుగా తినేసింది ఆవు అనమాట. చూడండి, మా పెద్ద ఆయన పెడుతున్నా తినలేదు. ఆవు అయితే ఇంట్లోకి వెళ్ళిందని నేను వీడియో తీసేది కూడా ఇచ్చిపెట్టేసి కుడికాలు పెడుతుంది ఎడంకాలు పెడుతుంది చూసుకోన్నాను. కానీ ఆవు మటుకు కుడికాలు పెట్టుకొని లోపలికి పోయింది. అలాగే ప్యాడ్ కూడా పెట్టిందండి, లోపల పెట్టి కుడికాలు పెట్టుకొని బయటకు వచ్చేసింది. ఆ తర్వాత అవంతా అయిపోయిన తర్వాత బయట వచ్చేసి స్వామి బియ్యపిండి తీసుకొని ముగ్గు అనేసి 9 రకాలుగా 9 విడిదిండ్లు వచ్చేట్టుగా వేసుకున్నారు. వేసుకొని అక్కడే విస్తరాకులతో పెట్టి 9 పళ్ళాలు వచ్చేట్టుగా ఫస్ట్ రైసు, పసుపు, కుంకుమ, ఆకు, వక్క, తాంబూలము, టెంకాయి, పూలు అన్నీ పెట్టి అలంకరించేశారు. ఆ తర్వాత మా పెద్దనాన్న చేతికి మా పెద్దమ్మ చేతికి ఒక అద్దం ఇచ్చారనమాట. ఆ అద్దంలో ముగ్గును చూడమని చెప్పారు. వాళ్ళకి కనపడుతుందో లేదో తెలియదండి అద్దములో ముగ్గు, నాకైతే బాగా నీట్గా కనిపించింది. ఆ తర్వాత వాళ్ళతో చిన్న లోపలికి అలాగే వెళ్ళిపోమని చెప్పారు. ఆ లోపలికి కూడా నిదానంగా చూసుకుంటూ అది కూడా లోపల ఉన్న దేవుని పూజించారు కదా, ఆ దేవుడు కనపడేట్టుగా వెళ్ళమని చెప్పారు. అలాగే వెళ్ళారు వాళ్ళు కూడా. బాగా కనిపించింది, బాగా అయితే జరిగింది ఇంటి పూజ అండి. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. ఆ తర్వాత ఇంటికి గుమ్మడికాయ దిష్టి తీయాలంటారు కదండి, ఆ గుమ్మడికాయలోకి వచ్చేసి కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అలాగే కాయిన్స్ ఉంటాయి కదండి, కాయిన్స్ అన్నీ వేసి కర్పూరంతో వెలిగించి ఇంటికి దిష్టి తీసి పగలగొట్టేశారు. ఆ తర్వాత అక్కడ పడిన ఒప్పులు తీసుకొని మా పెద్దనాయన వాళ్ళు ఆ ఒప్పులు అనేది కడపానికి అటు సైడ్ ఇటు సైడ్ కూడా పెట్టేశారు. ఆ తర్వాత అచ్చులు వేయాలి అంటారు కదండి ఇంటికి, అలాగే అచ్చులు కూడా వేశారు మా పెద్దనాయన అండ్ మా పెద్దమ్మ వాళ్ళు. అచ్చులు అంటే మనం పసుపు కుంకుమ వేసి కలిపి ఉంటాం కదా గుమ్మడికాయలోకి, అవే బాగా చేతికి అనేది గ్యాప్ లేకుండా ఎక్కడికని బాగా నీట్గా అద్దుకొని మా పెద్దనాయన వచ్చేసి రైట్ సైడ్ వేశారు, మా పెద్దమ్మ వచ్చేసి లెఫ్ట్ సైడ్ వేశారు. ఇలా వేసింది అయిపోయిన తర్వాత మేమంతా కలిసి అంతవరకు ఇంట్లోకి ఎవరిని రానిలేదండి సోమవారం. ఆ తర్వాత మేమందరూ కలిసి ఇంట్లోకి వెళ్ళారు. మా అమ్మ అయితే చాలా కష్టపడి కట్టింది ఇల్లు. మాకు ఇంత సింపుల్గా కట్టినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేమైతే గన. బాగా రెడీ చేయాలనుకున్నాం కానీ పెళ్ళి దానివల్ల కొంచెం త్వర త్వరగా చేసేసాం అన్నీ కూడా. అలా ప్రిపరేషన్ అయిపోయింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే గన గృహప్రవేశానికి. అలాగే ఇక్కడ వచ్చేసి స్వామి అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత మంగళారతి అనేది ఇస్తున్నారు. ఇక్కడ స్వామి మంగళారతి తీసుకుంటున్నాం అందరూ.
మంగళం కోసలేంద్రాయ మహేంద్ర గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. హిరణ్యపాత్రం మధు పూర్ణం దదాతి మధవ్యోదానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమా సురప్రభ పరాజితాస ఆసానం.
ఇంకా దాంట్లో ఇక్కడ.
మహానీరాజనం దర్శయామి.
మలరక్షామి. ఆడ ప్రదక్షిణ మూడు.
సోమవారం పనులు సోమవారం ఉంటే నేను మా పెద్దమ్మ కలిసి కొద్దిగా రైస్ అలాగే ప్రసాదం ప్రిపేర్ చేయాలి కదండి, అట్లా ప్రసాదం ప్రిపేర్ చేసేసాము. అదే అండి రవ్వ కేసరి అంటారు కదా, కేసరి కలర్ వేయకుండా అందులోకి అలా కలర్ వేయకుండా ప్రిపేర్ చేయడం అంతే. సోమవారం కూడా ఆ లోపలే పంచామృతం అనేది ప్రిపేర్ చేసేసారు. ఫైనల్గా మా ఇంటి గృహప్రవేశం ఇలా జరిగిందండి, చాలా బాగా జరిగింది. ఇక్కడ వచ్చేసి అమ్మవారిని పూజ చేసేసారు కదా, లోపలికి వచ్చేసిన తర్వాత కలశము, దీపము, అలాగే ఫ్రూట్స్ నేను చెప్పా కదా, గంగా అనేది ఇక్కడ పెట్టేశారు. అలాగే సైడ్లో వచ్చేసి బుట్టి అండి. ఆ బుట్టిలో ఏమేమి పెట్టారని నేను నెక్స్ట్ వీడియోలో మీకు అందరికీ అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే కనుక please like, share and subscribe అండి. ఓకే అండి, బాయ్.